హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga 369. Beetroot ఫ్రైని ఒకసారి ఇలాగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా బ్యాండిల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయితే చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. హాఫ్ కిలో బీట్రూట్ తీసుకొని ముందుగా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత అయితే బీట్రూట్ని కడగకూడదు. చూడండి, ముందుగానే మనం గడ్డలు తీసుకుంటాం కదా, అవి కడిగేసి ఇలాగా కట్ చేసుకుంటే మనకి ఫ్రైకి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ వేసుకున్నా సరే మనకి సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా అయితే ఉడుకుతాయి బీట్రూట్ ముక్కలు అనేటివి. చూసారా, వాటర్ అంతా అయితే వదిలాయి. ఈ విధంగా చేసుకున్నామనుకో చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఇలాగా కలబెట్టేసుకొని మూత పెట్టుకున్నామనుకో మనకి తొందరగా అనేది ఉడుకుతాయండి ఈ ముక్కలు. చాలామంది ఎక్కువగా తురిమేసి చేసుకుంటారు, అలాగా చేసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇలా చేసామంటే చాలా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. చూడండి, బీట్రూట్ ముక్కలు అయితే ఎంత బాగా ఉన్నాయో. ఇప్పుడు చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కలు అనేటివి బాగా మెత్తగా అయితే ఉడికాయి. ఇప్పుడు లాస్ట్లో ఇలాగా సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇలాగా 1 స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇలాగా సాల్ట్ వేసుకున్న తర్వాత కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము మనము ముక్కలు ఉడికాయా లేదా అనేసి. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొద్దిగా కొబ్బరి తీసుకొని కారం పొడి, కొద్దిగా ఉప్పు, తెల్లబాయలు ఉంటాయి కదండి, ఒక 4 కానీ 5 కానీ వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటే ఇందులో ఈ పొడి వేసుకోవడం వల్ల బీట్రూట్ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. రైస్ లేక కానీ చపాతీ లేక కానీ మీరు కూడా ఒకసారి ఈ పొడి వేసి చూడండి. ఎప్పుడు కూడా ఉప్పు కారమే కాకుండా ఇలాగా కొబ్బరి పొడి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా కలుపుకుంటూ మనకి సరిపడినంత అయితే వేసుకోవాలి ఈ కొబ్బరి పొడిని. అప్పుడు మనకి టేస్ట్ అనేది పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా ఈ విధంగా చేసుకుంటే. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching friends.